Welcome to our channel. నేను మీ జాకిర్ హుసేన్. ప్రస్తుతం మనతోటి lamp మూవీ హీరో, హీరోనే కాదు కొన్ని సంవత్సరాలుగా ఎన్నో మూవీస్ లో మెయిన్ లీడ్ క్యారెక్టర్ లో కూడా యాక్ట్ చేశారు వినోద్ నోముల గారు. ఒకసారి సార్తో ఒక స్మాల్ చిట్ చాట్ చేసేద్దాం. Hi sir.
Hi.
ఎలా ఉండిపోతుంది sir movie Lamp movie?
Lamp movie definite గా అందరికి నచ్చుతుంది. దీంట్లో యూత్ కావాల్సిన అన్ని అంశాలు ఉన్నాయి. ఆ, మంచి సాంగ్స్, ఫైట్స్, కామెడీ, రొమాన్స్ అన్ని ఉన్నాయి.
Okay
అంటే సినిమాకి వస్తే పైసా వసూలు అనమాట. వచ్చిన ప్రతి ఒక్కళ్ళు కూడా హ్యాపీగా సాటిస్ఫై అయ్యి వెళ్తారు సినిమా చూసి. ఆ అంతర్లీనంగా ఒక చిన్న మెసేజ్ కూడా ఉంటది.
okay
అది ఏంటనేది మీరు సినిమా చూస్తే అర్థమవుతుంది.
ఓకే సార్, అయితే మీరు పెద్ద పెద్ద సినిమాల్లో కూడా లీడ్ క్యారెక్టర్స్ లో చేస్తూ ఉంటారు. దీన్ని పర్టికులర్ గా దీన్ని ఎంచుకోవడానికి ఏంటి రీజన్?
దీన్ని ఎంచుకోవడానికంటే ఇప్పుడు సినిమా చిన్న సినిమా వచ్చేసరికి ఏంటంటే మెయిన్ గా యూత్ కి దగ్గర అయితే చాలండి, సినిమా హిట్ అయిపోయినట్టే. కాబట్టి దీంట్లో యూత్ కావాల్సిన అన్ని అంశాలు ఉన్నాయి కాబట్టి డెఫినెట్ గా మనం ఈ సినిమా చేస్తే మనకు కూడా ఒక మంచి బ్రేక్ వస్తుందనే ఉద్దేశంతో నేను ఈ సినిమా చేయడం ఒప్పుకోవడం జరిగింది.
ఓకే సార్, సినిమాలో కొంచెం ఇంట్రెస్టింగ్ అంటే ఏదని చెప్తారు? కొంచెం బ్యాక్గ్రౌండ్ అదంతా ట్రైలర్ అది చూసుకుంటే కొంచెం ఆ కొంచెం ఏదో ఫ్యాషనిస్ట్ టైప్ కావచ్చు. సో అట్లానే కొంచెం మర్డర్ కేసులు కూడా ఎక్కువ కనిపిస్తున్నాయి. సో మర్డర్ అదంతా పోలీస్ కేసు.
అంటే ఇది ఒక మర్డర్ మిస్టరీ అన్నమాట. మర్డర్స్ జరుగుతా ఉంటే ఆ మర్డర్స్ ని ఎలా ఆ, పోలీస్ చేజ్ చేస్తాడు అనేది ఈ సినిమా స్టోరీ. నేను దాంట్లో పోలీస్ గా చేశాను. ఆ మొత్తం స్టోరీ అంతా కూడా కామెడీ ఉంటది. మంచి కామెడీగా ట్రావెల్ అవుతూ దాన్ని పట్టుకోవటం జరుగుతుంది అనమాట.
అయితే ఇప్పుడు చిన్న సినిమాలకి పెద్ద సినిమాలాగా సపోర్ట్ చేస్తా అంటూ దిల్ రాజు గారు రీసెంట్ గా చెప్పడం జరిగింది కదా. సో ఎలా ఉంది సార్ సపోర్ట్ మూవీ ఇండస్ట్రీ నుంచి మీకు?
సినిమాలో విషయం ఉంటే ఎవరైనా డెఫినెట్ గా సపోర్ట్ చేస్తారండి. మా సినిమా కూడా ఫస్ట్ వాళ్ళ దగ్గరికి తీసుకెళ్ళటానికి టైం పట్టింది. తర్వాత లక్కీగా ఏంటంటే మా సినిమా చూసి చూసి వాళ్ళ ద్వారా వాళ్ళ ద్వారా వెళ్ళి ఆ మంచి మంచి డిస్ట్రిబ్యూటర్స్ ఏరియా వైజ్ గా అందరూ మమ్మల్ని కనెక్ట్ అయ్యి వన్ ఫిఫ్టీ థియేటర్స్ ఇప్పటి వరకు ఓకే అయినాయండి.
ఓకే
నెక్స్ట్ వన్ వీక్ లో ఇంకా ఒక ఫిఫ్టీ థియేటర్స్ కూడా పెరుగుతాయని ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. టోటల్ ఒక టూ హండ్రెడ్ థియేటర్స్ లో చిన్న సినిమా రిలీజ్ అవటం అంటే అది మామూలు విషయం కాదు. రియల్లీ వెరీ గ్రేట్ అని మేము ఫీల్ అవుతా ఉన్నాం.
ఓకే సార్, యాక్చువల్లీ మీరు పెద్ద సినిమాలో మనం చూసుకుంటే ఎక్కడో ఒక చోట పెద్ద డైలాగ్ ఒకటి ఇస్తారనమాట. సో మీ డైలాగ్ డెలివరీకి అంత పవర్ ఉంది. సో సార్ యాక్చువల్లీ ఒక పవర్ఫుల్ డైలాగ్ ఒకటి చెప్పమంటే ఏదని చెప్తారు? మీకు ఇష్టం.
<laughs> పవర్ఫుల్ డైలాగ్స్ చాలా ఉన్నాయి అనుకోండి, అది వేరే. కానీ ఈ సినిమాలో ఒక అంటే నేను చేసిన క్యారెక్టర్ ఎలాంటిదంటే ఒక సెటైరికల్ కామెడీ అనుకోండి. అంటే చిత్రంగా ఉంటది. ఎట్లా అంటే వాడు రౌడీలు వాడిని రౌడీలు అందరినీ చేజ్ చేసి వాడు పట్టుకుంటాడు. పట్టుకొని అప్పుడు ఒక డైలాగ్ చెప్తాను అనమాట. నేను డైలాగ్ చెప్తాను, రేయ్ పుట్టగానే డాక్టర్ను చూసా భయపడలా, ఆ తర్వాత పేరెంట్స్ చూసా భయపడలా, స్కూల్కి వెళ్ళి వందల మందిని చూసా భయపడలా, <laughs> బయటికి వెళ్ళి లక్షల మందిని చూసా భయపడలా, ఆఫ్టర్ ఆల్ ఒక పది మంది లఫూడ్ గాళ్ళు వేసుకొచ్చి భయపెడితే భయపడటానికి నేనేమన్నా అల్లా టప్పవాడిని అనుకున్నావురా?
జూలు విదిల్చిన సింహాన్ని. ఇది
Okay okay super sir, super. నిజంగా డైలాగ్ తడబడకుండా సూపర్ గా చెప్పారు సార్.
ఇప్పుడు
ఓకే ఓకే సార్, అయితే సో ఇంత గ్లామర్ మెయింటైన్ చేస్తున్నారు ఎట్లా?
ఏముంది గ్లామర్ అంటే లిమిటెడ్ ఫుడ్ తీసుకోవటం, మనసులో ఏ కల్మషాలు లేకుండా ప్లెయిన్ గా ఉండటం, హ్యాపీగా చెడు అలవాట్లు లేకుండా ఉండటం. ఆటోమేటిక్ గా మనకి ఏదైతే ఉంటుందో ఒరిజినల్ డ్యామేజ్ అవ్వకుండా ఉంటది. అవన్నీ వచ్చిన దగ్గర నుంచి ఒరిజినల్ డ్యామేజ్ అయిపోతా ఉంటది అంతే.
యాక్చువల్లీ నేను మూవీలో సాంగ్ కూడా ఒకటి చూశాను సార్, మీది చాలా రొమాంటిక్ గా కనిపిస్తుంది, మీరు కూడా చాలా రొమాంటిక్ గా కనిపిస్తారు. ఏంటి ఆ సాంగ్?
చెలియా చెలియా మాయేనా ఎదలో ఏదో హాయేనా, ఇది సాంగ్ చాలా చాలా బాగుంటది. లక్షల్లో వ్యూస్ వచ్చినాయి దానికి. ఆ డెఫినెట్ గా ఈ సాంగ్స్ అన్ని కూడా బాగున్నాయి. ఈ ఒక్క సాంగే కాదు, ఇంకా కొరుక్కు తినవయ్యో అని రాకేష్ మాస్టర్ సాంగ్ ఉంది.
అవును, రాకేష్ మాస్టర్ కూడా లాస్ట్ మూవీలో ఈ మూవీలో యాక్ట్ చేసినట్టు కూడా తెలుస్తుంది.
అవును,
సో ఎట్లా ఉంది సార్ రాకేష్ మాస్టర్ గారితో వర్కింగ్ ఎక్స్పీరియన్స్?
అంటే రాకేష్ మాస్టర్ గారు దీంట్లో ఒక స్పెషల్ సాంగ్ చేశారు.
ఓకే
ఆ ఆయనతో నా కాంబినేషన్ ఏమి సీన్స్ చేయలేదు, కానీ ఆయన సపరేట్ ట్రాక్ అన్నమాట. డెఫినెట్ గా బా బాగుంటది, ప్లస్ అవుతుంది.
ఓకే, ఎట్లా ఉంది సార్ యూత్ కి కనెక్ట్ అయ్యేటట్లుగా ఉంటుందని చెప్తున్నారు కదా, సో మూవీ గురించి వన్ వర్డ్ చెప్పండి.
అవును, డెఫినెట్లీ ఇది యూత్ఫుల్ ఎంటర్టైనర్ మూవీ. యూత్ వస్తే ఒకసారితో ఆగరు, రెండు మూడు సార్లు చూస్తారు. <laughs> అది మా confidence.
Okay
Yeah, thank you.
okay sir, thank you.
Movie తీసాము. ఆ యూత్ కావలసినటువంటి మంచి మంచి సాంగ్స్ ఉన్నాయి, రొమాన్స్ ఉంది, కామెడీ ఉంది, మంచి ఫైట్స్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. డెఫినెట్ గా యూత్ కు నచ్చితే ఆటోమేటిక్ గా సినిమా హిట్టే. ఆ ఎందుకు ఇంత కాన్ఫిడెంట్ గా చెప్తున్నా అంటే, ఈ మధ్య చిన్న సినిమాలు థియేటర్లు దొరకటమే కష్టమైన ఈ రోజుల్లో మా సినిమా చూసి డిస్ట్రిబ్యూటర్స్ ఇప్పటికీ నూట యాభై థియేటర్లు రిజర్వ్ చేసుకున్నారు. ఇంకా థియేటర్స్ పెరిగే ఛాన్సెస్ కూడా ఉన్నాయి. ఈ మార్చి ఫోర్టీన్త్ కి రిలీజ్ అవుతుంది కాబట్టి ఈ లోపు ఇంకా కొన్ని థియేటర్స్ కూడా పెరుగుతాయి అని చెప్పి మేము ఎక్స్పెక్ట్ చేస్తా ఉన్నాం.
ఎలా ఉండబోతుంది సార్? పోస్టర్ చూసుకుంటే బ్యాక్గ్రౌండ్ లో కొంచెం క్రైమ్ స్టోరీస్ టైప్ లాగా కనిపిస్తుంది.
ఎస్, అవును, ఇది ఒక క్రైమ్ థ్రిల్లర్ అనుకోవచ్చు. అంటే మనకి మర్డర్స్ జరుగుతూ ఉంటాయి, ఆ మర్డర్స్ వెనక అసలు ఎవరున్నారు, ఎందుకు చేస్తున్నారు, దాని మోటో ఏంటి అనేది ఫైండ్ అవుట్ చేసి ఆ చేయటమే. నేను పోలీస్ ఆఫీసర్ గా, తను డిటెక్టివ్ గా చేశాము.
లీడ్ రోల్స్ మీరే సార్?
ఆ మేమే లీడ్ రోల్స్. యా,
ఓకే, ఎట్లా ఉంది సార్ ఇప్పుడు అన్నపూర్ణ స్టూడియోలో కూడా చిన్న సినిమాలు పెద్ద సినిమా లాగా ట్రీట్ చేస్తామంటున్నారు కదా, మామూలుగా ఎట్లా ఎట్లా ఉంది?
చిన్న సినిమాలో పెద్ద సినిమా అంటే విషయం ఉంటే ఏ సినిమానైనా జనం ఆదరిస్తున్నారు. ఆ అదే ట్రెండ్ ఇప్పుడు. ఎంత విషయం లేకపోతే ఆ సినిమా ఎవ్వరు కూడా పెద్ద పట్టించుకునే పరిస్థితుల్లో లేరు, అట్లా అన్నమాట.
ఓకే, సాంగ్స్ కావచ్చు, స్టోరీ పరంగా కావచ్చు, ఏం చెప్తారు సార్ మామూలుగా డైరెక్టర్?
డైరెక్టర్ గారు ఒకసారి డైరెక్టర్ గారిని అడుగుదాం. డైరెక్టర్ గారితో మాట.
సార్ నమస్తే అండి.
హాయ్ అండి, నమస్తే.
మీ మీరు తీసిన lamp మూవీ ఎలా మీరు ప్రౌడ్ గా ఫీల్ అవుతున్నారా? ఎంత ఎంత న్యాయం చేశారు సినిమాకి అసలు?
చాలా న్యాయం చేశారండి. ఈ పాటికే మీరు ట్రైలర్ చూసుంటారు, ఫుల్ రొమాన్స్ కుమ్మేసుకోవడమే థియేటర్ లో. సో ట్రైలర్ లో కొద్దిగానే పెట్టా, థియేటర్ లో చాలా ఉంటది. ఖచ్చితంగా యూత్ కి కనెక్ట్ అయ్యే సినిమా చేశాను. మీరందరూ ఖచ్చితంగా చూడండి థియేటర్కి వెళ్ళి. బాగలేదు అని చెప్తే మాత్రం నేను ఒప్పుకోను, హండ్రెడ్ పర్సెంట్ బాగుంది. ఏంటంటే యూత్ కంటెంట్ అండి, ఫుల్ రొమాన్స్ ఉంటుంది సినిమాలో. ఇది ఏడు చేపల కథ మూవీ చేసిన ప్రొడ్యూసర్స్ the రెండో సినిమా. సో ఏడు చేపల కథకు మించి ఉంటది కానీ తగ్గి ఉండదు.
ఓకే, మీ యాక్టర్స్ కోఆపరేషన్ ఎలా అనిపించింది షూటింగ్ కానీ ప్రమోషన్స్ విషయంలో కానీ?
ఓ సూపర్ అండి, మా బ్రదర్స్ ఇద్దరు. సో మా బ్రదర్స్ ఇద్దరు నేను స్టోరీ చెప్పినప్పటి నుంచి ఆ, నాకు చాలా సపోర్ట్ గా ఉన్నారు. ఆ ప్రొడ్యూసర్ దగ్గరికి వెళ్ళినప్పటి నుంచి కూడా కానీ మేమంతా కలిసికట్టుగానే జర్నీ చేసాం. సో ఈ జర్నీలో మంచి అవుట్పుట్ అయితే మేము తీసుకోగలిగాం. ఆ పద్నాలుగో తేదీన ఆడియన్స్ ముందుకి ఈ సినిమాని తీసుకొస్తున్నాం. మొత్తం నూట యాభై థియేటర్లో రిలీజ్ అవుతుంది. ఆ హైదరాబాద్ లో కూడా మంచి థియేటర్స్ రిలీజ్ అవుతున్నాయి, అందరూ చూడండి. ఆ చిన్న సినిమా పెద్ద సినిమా అనే దానికంటే కూడా మా సినిమాలో కంటెంట్ ఉంది, యూత్ కావాల్సిన కంటెంట్ ఫుల్ గా ఉంది. ఖచ్చితంగా ఎంకరేజ్ చేయండి. Thank you.
Okay, industry వైపు నుంచి మీకు ఎలాంటి సపోర్ట్ ఏమైనా దక్కుతుందా లేకపోతే ఏమైనా ఎదురు చూస్తున్నారా అసలు ఏంటి?
ఇండస్ట్రీ వైపు నుంచి సపోర్ట్ అంటే నాకు నిన్న ప్రీ రిలీజ్ ఈవెంట్ కి మాకు మురళీమోహన్ గారు రావడం జరిగింది, సపోర్ట్ చేశారు. ఆ మురళీమోహన్ గారికి ఈ సందర్భంగా మరోసారి thanks చెప్పుకుంటున్నాను. అండ్ రవిప్రకాష్ గారు వచ్చారు. అండ్ ఫిల్మ్ ఛాంబర్ తరపు నుంచి కూడా చాలా మంది పెద్దవాళ్ళు మాకు సపోర్ట్ చేసి ముందుకు రావడం జరిగింది. సో మేము చాలా తక్కువ బడ్జెట్ లో చేసాం సినిమా. ఇంత తక్కువ బడ్జెట్ లో సినిమా రిలీజ్ అవ్వడం అనేది గ్రేట్ అన్న సిచ్యువేషన్ లో నా సినిమా ఇన్ని థియేటర్లు దొరకడం నిజంగా సంతోషంగా అనిపిస్తుందండి.
ఓకే, మీ లేడీ ఆర్టిస్టులు ఎవరున్నారు ఈ సినిమాలో?
ఆ దీంట్లో మధుప్రియ గారు అండ్ అవంతిక గారు అండ్ దివ్య డిచోల్కర్ గారు అని ముగ్గురు చేశారండి. ముగ్గురు లీడ్ రోల్స్ లో చేశారు. ఆ వాళ్ళు బాగా చేశారు. సో అంత వాళ్ళ సబ్జెక్ట్ తగ్గట్టు వాళ్ళు యాక్ట్ చేశారండి.
ఓకే
ఓకే వినోద్ గారు, మీరైతే పెద్ద పెద్ద సినిమాల్లో లీడ్ రోల్ యాక్టర్ క్యారెక్టర్స్ కూడా చేశారు కదా, సో మెయిన్ గా ఈ పర్టికులర్ ఈ స్టోరీని ఎంచుకోవడానికి రీజన్ ఏంటి?
స్టోరీలో దమ్ముంది అనిపించింది, డెఫినెట్ గా హిట్ అయ్యే కంటెంట్ అనిపించింది. కాబట్టి ఒకసారి స్టోరీ చెప్పగానే డైరెక్టర్ గారు డైరెక్టర్ గారు డెఫినెట్ గా ఇది చేద్దామని చెప్పేసి మనం ఒప్పుకోవడం జరిగింది అనమాట.
సార్ నమస్తే అండి, మీ మీ ఎక్స్పీరియన్స్ చెప్పండి సార్, మీకు ఎలా అనిపించింది?
హాయ్ అండి, నా పేరు కోటి కిరణ్ అండి. నేను ఈ సినిమాలో వన్ ఆఫ్ the హీరోగా చేశాను. అండ్ నెక్స్ట్ ఇంకోటి వచ్చేసి దీనిలో మా డైరెక్టర్ గా మాకు ఈ స్టోరీ చెప్పగా బాగా నచ్చింది. అండ్ దీనిలో నాకు ఇంకో అవకాశం ఏంటంటే మాకు శేఖర్ రెడ్డి, జీవీఎన్ శేఖర్ రెడ్డి గారు ఏడు చేపల కథ ప్రొడ్యూసర్ అండి. ఆయన గారు మాకు ఈ అవకాశం ఇచ్చారు, ధన్యవాదాలు అండి. అండ్ నెక్స్ట్ నిన్న మాకు ప్రెస్ మాకు నిన్న ప్రీ ఈవెంట్ కి మాకు మురళీమోహన్ గారు వచ్చారు, ఆయన కూడా ఈ సందర్భంగా కృతజ్ఞతలు చెప్తున్నామండి. అండ్ నెక్స్ట్ ఈ సినిమాలో నాకు ఈ అవకాశం దొరికినందుకు మా వినోదాల పక్కన చేయడం నాకు చాలా చాలా బాగా గొప్పగా ఫీల్ అవుతుంది. ఎందుకంటే ఇంత పెద్ద లీడ్ ఉన్న ఆర్టిస్ట్ నా పక్కన ఫస్ట్ సినిమా నాకు చేయడం చాలా అదృష్టంగా భావిస్తున్నాను. అండ్ దీనిలో నాకు చాలా చాలా సపోర్టింగ్ గా మా డైరెక్టర్ గారు చాలా సపోర్టింగ్ గా తీసుకుని ఫస్ట్ సినిమానే చాలా బాగా చేశారండి. అండ్ మా అవంతి మా హీరోయిన్ అవంతిక అండ్ మధుప్రియ ఇద్దరు బాగా చేశారండి. అండ్ నెక్స్ట్ మా వెంకీ మామ అండి, ఈ సినిమాలో వన్ ఆఫ్ the మంచి రోల్ చేశారు.
మేనేజర్
అండ్ మేనేజర్ కూడా ఆయనే. అండ్ సో ఇది thanks Venky మామ, మీరు సపోర్ట్ మాకు చాలా ఉంది. అండ్ విలన్ నాగేంద్ర గారు కూడా చేశారు ఈ సినిమాలో. చాలా బాగా వచ్చిన సినిమా, మీరు చూసి అందరు థియేటర్లో చూసి ఆదరించాలని కోరుకుంటాను. పద్నాలుగో తారీఖు మీరు అందరూ థియేటర్కి వచ్చి మమ్మల్ని ఆశీర్వదిస్తారని భావిస్తున్నాము. నూట యాభై సెంటర్లో చిన్న సినిమా పడ్డం అనేది చాలా చాలా గొప్పగా భావిస్తున్నాం మేము. ఇంకా థియేటర్ పెరగొచ్చు, అప్ టు పద్నాలుగు వచ్చేసరికి రెండు వందలు కూడా అవ్వచ్చు. బట్ మాకు మాత్రం ఈ సపోర్ట్ ఎంత పెరిగినా అంత మంచిదండి.
ఫైనల్ గా lamp అనే టైటిల్ ని పెట్టాలని ఎందుకు అనుకున్నారు?
Lamp అనేది అది స్టోరీ పరంగా సాగుతుందండి. సో అది స్టోరీలో వన్ ఆఫ్ the part కాబట్టి lamp అని పెట్టాల్సి వచ్చింది. మీరు చూస్తారు థియేటర్ లో చూడండి. అండ్ తెలుసు lamp అంటే ఏంటి, వెలుగు. ఆ వెలుగు ఎక్కడి నుంచి వస్తుంది అనేది దానికి మా డైరెక్టర్ గారు మీకు సినిమాలో చూపిస్తారు. అండ్ యూత్ కి అయితే బీభత్సంగా నచ్చుతుంది, పిచ్చి పిచ్చిగా ఉంది. సాంగ్స్ కూడా చాలా బాగా చేశాయి. అండ్ మా కొరియోగ్రాఫర్ వినోద్ గారు కూడా చాలా కష్టపడ్డారు. కొత్త కొరియోగ్రాఫర్ అండి, నెల్లూరు అబ్బాయి, చాలా కష్టపడి.
రాకేష్ మాస్టర్ చేసిన లాస్ట్ సినిమా
అండ్ రాకేష్ మాస్టర్ గారు చేసిన ఆఖరి మూవీ మా సినిమానండి. ఆయన ఒక స్పెషల్ సాంగ్ చేశారు. సో మీరందరూ చూసి ఆశీర్వదిస్తారని కోరుకుంటున్నాను.
ప్రమోషన్స్ లో హీరోయిన్ తీసుకురాలేదు, దాచేశారు.
మామ మామ మాట
మేనేజర్ గారు మేనేజర్ గారు
హీరోయిన్ హీరోయిన్ ప్రమోషన్స్ లో హీరోయిన్ దాచేశారు.
ప్రమోషన్ లో హీరోయిన్స్ అంటే ప్రస్తుతానికి కొంచెం వాళ్ళు వేరే బిజీగా వేరే మూవీస్ కొంచెం బిజీగా ఉన్నారు.
వాళ్ళు బిజీ బిజీగా ఉన్నారు.
అండ్ నిన్న ఈవెంట్ కి వచ్చారు, బట్ ఈరోజు నెక్స్ట్ ఉన్న ఈవెంట్స్ కూడా మీరు తీసుకోవాలని కోరుకుంటాం.
నెక్స్ట్ వస్తారు మళ్ళీ.
Manager
okay.
Sir sir చెప్పండి సార్, మీ పాత్ర ఏంటి సార్ దీంట్లో ఈ సినిమాలో?
మీడియా మిత్రులకి ముందుగా నమస్కారం. అలాగే ఈ పాత్ర ఏంటంటే మినిస్టర్ క్యారెక్టర్ చేశాను. అందులో వినోద్ గారికి మామగా చేశాను నేను. బయట కూడా మా అందరం మామ వాళ్ళు అనుకుంటాం. అలాగే క్యారెక్టర్ కూడా మా డైరెక్టర్ గారు అలాగే డిజైన్ చేశారు. మా డైరెక్టర్ గారితో ఇది మూడో సినిమా. నన్ను ప్రతి సినిమాలో కూడా ప్రతి క్యారెక్టర్ ఇచ్చి నన్ను ఇంతవరకు తీసుకొచ్చారు. ఈ సినిమా ఫీల్డ్ నాకు ఇండస్ట్రీ పరిచయం చేస్తే రాజశేఖర్ గారు. ఆయన లేకపోతే ఇండస్ట్రీలో మనం లేము. అలాగే వినోద్ గారిని చూసి కొంత యాక్టింగ్ నేర్చుకున్నా. అలాగే మన హీరో కిరణ్ కూడా మంచి సపోర్ట్ చేస్తాడు. అందరితో పాటు మంచి క్యారెక్టర్ ఇచ్చారు. అద్భుతమైన సినిమా ఇది. యూత్ బ్రహ్మాండంగా వస్తుంది. ఇది చూసి మీరు కంపల్సరీ రెండోసారి కూడా చూస్తారు సినిమా ఇంత ఎలా ఉందని. అద్భుతమైన సినిమా, మీరు అందరూ చూసి ఆదరిస్తారని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
అంటే బయట మీరందరూ ఫ్రెండ్సా లేకపోతే ఎట్లా కొలీగ్సా మీరందరూ ఎట్లాగా?
ఆ అందరూ ఫ్రెండ్స్. అలాగే టీంలో నన్ను ఒక పెద్దోళ్ళలాగా మామ మామ అని పిలుస్తారు, అల్లుని నేను పిలుస్తాను. అలాగే అలా క్లోజ్ గా ప్రతి సినిమాలో కూడా కష్టపడి ముందుకు తీసుకెళ్తాం. అంత అద్భుతంగా వీళ్ళు సపోర్ట్ చేస్తారు. దానికి నేను కూడా సపోర్ట్ చేసి ముందుకు తీసుకెళ్తాం జరుగుతుంది.
విజయ్ గారు విజయ్ గారు మాట్లాడు.
విజయ్ గారు.
ఎలా ఉంది సార్ ఈ టీమ్ తో వర్కింగ్ ఎక్స్పీరియన్స్ ఎలా ఉంది? మీరందరూ బయట కూడా ఫ్రెండ్సా లేకపోతే ఈ ఫ్రెండ్స్ అవ్వడం వల్ల వర్క్ ఈజీ అయిపోయిందా? మీరేం చెప్పాలనుకుంటున్నారు?
ఈ మా టీం అంతా మంచి ఫ్రెండ్స్ అండి.
చాలా చాలా క్లోజ్గా ఉండి అన్ని విషయాలు షేర్ చేసుకుంటూ ఈ lamp సినిమాకి మాత్రం మేమే మా సొంతంగా అందరినీ కలుపుకుంటూ ప్రమోషన్ చేయడం అనేది ఒక అదృష్టంగా భావిస్తున్నాం. చాలా బాగుంది సినిమా. కొరుక్కు తిందాం అనే సాంగ్ మాత్రం యూత్ని కుర్చీలోంచి పైకి లేపుద్ది. ఆ సాంగ్ కోసమే కనీసం మళ్ళీ మళ్ళీ చూడాలనిపిస్తుంది. అంత గొప్ప సాంగ్ అది, రాకేష్ మాస్టర్ గారు చేశారు. ఇంకా lamp కోసం చెప్పాలంటే ఒక సెంచరీ బుట్ లాంటిది, వెలిగితే మామూలుగా ఉండదు. అలాంటి సినిమాని మా రాజశేఖర్ చాలా అద్భుతంగా తీశారు. దీనికి ఇద్దరు హీరోలు కూడా పోటీ పోటీగా నటించారు, మామూలుగా కాదు. అలాగే మాకు మామ క్యారెక్టర్, పిల్లనిచ్చే క్యారెక్టర్ హీరో గారికి, ఆయన కూడా అద్భుతంగా చేశారు. సో ఏదైనా సరే lamp ల్యాంపే మా రాజశేఖర్ గారికి ఒక స్టాంప్గా ఉంటుందని ల్యాంప్ని మీరు అందరూ చూసి రేపు మార్చి ఫోర్టీన్త్న అందరూ థియేటర్స్కి వచ్చి మమ్మల్ని ఇదే విధంగా మళ్ళీ ఇంకొకసారి ఇదే ప్రెస్ మీట్లో కలుసుకుందామని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఓకే అండి, thank
Thank you so much.
Final గా hero గారు lamp మూవీలో ఒక డైలాగ్.
దాసనే.
సార్ నమస్తే సార్, కిషోర్ దాస్ గారు, చాలా రోజుల తర్వాత మళ్ళీ మీడియా ముందుకు రావడం ఎలా అనిపిస్తుంది సార్ ఇప్పుడు?
నమస్తే. బాగుంది బాగుంది, వెరీ హ్యాపీ.
ఓకే, Lamp movie గురించి ఏం చెప్పాలనుకుంటున్నారు అసలు?
ఒక మంచి వంట చేయాలంటే షడ్రుచులు కావాలి. ఒక మంచి సినిమా సక్సెస్ కావాలంటే మంచి పాటలు ఉండాలి, మంచి ఫైట్ ఉండాలి, కాస్తో కూస్తో రొమాన్స్ ఉండాలి, కొంచెం కైపెక్కించే పాట ఒకటి ఉండాలి, ఒక మర్డర్ ఉండాలి, ఒక మిస్టరీ ఉండాలి, మర్డర్ ఎవరు చేశారో తెలియాలి, ఎందుకు మర్డర్ చేశారో తెలియాలి, ఒక హీరో ఉండాలి, ఒక విలన్ ఉండాలి, ఒక కామెడీ ఉండాలి.
మైక్
ఇవన్నీ ఇక్కడ ఉంటాయి. మీకు ఒక మర్డర్ ఉంటుంది, మర్డర్ ఎవరు చేశారో అర్థం కాదు. ఫస్ట్ హాఫ్ అంతా కామెడీ ఉంటుంది, సెకండ్ హాఫ్ లో మొత్తం మర్డర్ మిస్టరీ ఉంటుంది. ఈ మర్డర్ ఎవరు చేశారు, ఎలా చేశారు, ఎందుకు చేశారు, ఈ రక్త పిపాస్ ఎవరు, ఇలాంటివన్నీ మనకి సెకండ్ హాఫ్ లో ఉంటాయి అన్నమాట. కాబట్టి మాస్ ఎంటర్టైనర్ సినిమా ఇది. చిన్న సినిమా అని తక్కువ అంచనా వేయకండి, ఎంటర్టైన్మెంట్ ఇచ్చే సినిమా ఇది. మార్చి పద్నాలుగు రెండు వందల రెండు వేల ఇరవై ఐదు వెలగబోతోంది. మీరందరూ కాస్త సహాయం చేసి సినిమా చూస్తే మాకెంతో హెల్ప్ చేసిన వారు అవుతారు, చిన్న సినిమాని బతికించిన వాళ్ళు అవుతారు.
సార్ ఇంకా మాట్లాడాలి, మీరు తక్కువ మాట్లాడితే కుదరదు,
ఆ
సార్ ఎలా ఉంది సార్?
ఇంకా ఎక్కువ చెప్పాలి మీరు.
సార్ ఇండస్ట్రీ నుంచి సార్ ఎలా ఉంది చిన్న సినిమాలకు సపోర్ట్? ఇప్పుడు మీ సినిమాకి ఎలాంటి సపోర్ట్?
బ్రహ్మాండంగా ఉంది. నిన్న ప్రీ రిలీజ్ ఈవెంట్ చేశాము. మురళీమోహన్ గారు, గ్రేట్ యాక్టర్ మురళీమోహన్ గారు వచ్చారు, డాక్టర్ రవిప్రకాష్ వచ్చారు. చిన్న సినిమాల్ని ఎంకరేజ్ చేయాలి, చిన్న సినిమాని బతికించాలి అని మురళీమోహన్ గారు నిన్న నొక్కి చెప్పారు. ఎనభై నాలుగేళ్ల మురళీమోహన్ గారు నూట యాభై సినిమాల హీరో.
ఆయన ఏమన్నారంటే, చిన్న సినిమా బతకాలి, చిన్న సినిమా బతకపోతే చాలా మందికి ఉపాధి దొరకదు. ఒక పెద్ద సినిమా తీస్తే రెండు వందల కోట్లు అవుతుంది, మూడు వందల కోట్లు అవుతుంది, అందులో ఎంతమందికి పని దొరుకుతుంది? చాలా మంది ఆర్టిస్టులు బతకాలి, ఓ పూట అన్నం తినాలి అంటే ఖచ్చితంగా చిన్న సినిమా బతకాలి అని మురళీమోహన్ గారు నిన్న మా వైపున, మా తరఫున వత్తాసు పలికి చిన్న సినిమాని బతికించాలి అని నినదించారు ఆయన.
సార్ టీవీ ఇండస్ట్రీలో
జయపుర డాక్టర్ రవిప్రకాష్ కూడా అదే మాట అన్నారు.
ఓకే
సో ప్రేక్షకులకి మేము కోరేది అదే, మీకు కావలసిన ఎలిమెంట్స్ అన్ని ఈ సినిమాలో ఉన్నాయి. ఇది చిన్న సినిమా అని అనుకోకండి, మీకు కావలసిన ఎలిమెంట్స్ అన్ని ఇందులో ఉంటాయి. రండి, హ్యాపీగా సినిమా చూడండి. మార్చ్ పద్నాలుగో తేదీన హోలీ రోజు సినిమా విడుదలవుతుంది. రంగులు వేసుకుని చక్కగా స్నానం చేసుకుని రండి.
సార్ టీవీ ఇండస్ట్రీలో మీరు దాదాపుగా ఇరవై ఏళ్ళు పైబడి ఉన్నారు, అనుభవం ఉంది. మార్పులు మార్పులు బాగా గమనించుంటారు.
ఇరవై అవును,
అప్పటికి ఇప్పటికి ఈ మార్పులన్నీ గమనిస్తుంటే ఎలా అనిపించింది? అంటే బాగా గ్రోత్ ఉందా, లేదంటే ఈ గ్రోత్ మంచిగా ఉందా, లేదంటే ఈ గ్రోత్ బ్యాడ్ గా ఉందా? అసలు మీరు
ఏ బ్యాడ్ గుడ్ ఏం ఎప్పుడు ఉండదబ్బా, అన్ని గుడ్డే. టెక్నాలజీ పెరిగింది. ఒకప్పుడు చాలా కష్టపడాల్సి వచ్చేది చిన్న చిన్న విషయాలకి. మేము ఎవరికోలా వారిది ప్రోగ్రామ్ చేసినప్పుడు మాస్కులు వేసుకునేవాళ్ళం. మాస్కులు వేసుకుంటే లోపల ఊపిరి ఆడేది కాదు. అది రెండు వేల తొమ్మిది. కానీ ఈ రోజు రెండు వేల ఇరవై నుంచి టెక్నాలజీ మారిపోయింది. మనిషి మనిషిగానే నిలబడి ఉంటాడు, ఫేస్ అవలీలగా మారిపోతుంది. టెక్నాలజీ మారిపోయింది. అప్పుడు మాస్కులు వేసుకుంటే గానీ కుదిరేది కాదు. మాస్కులు వేసుకుంటే పాపం ఆ ఆర్టిస్టులకి ఊపిరి ఆడేది కాదు. ఇప్పుడు అవసరమే లేదు. మనిషి మామూలుగానే నిలబడి ఉంటాడు. జస్ట్ తలకాయ తీసేసి చంద్రబాబు నాయుడు తలకాయ వేసేస్తారు, ఇంకో తలకాయ తీసేస్తారు, రాజశేఖర రెడ్డి తలకాయ పెట్టేస్తారు. టెక్నాలజీ ఎంతో సరళతరం అయిపోయింది, చాలా ఈజీ అయిపోయింది.
ఓకే, ఇదే మార్పు ఇదే మార్పు వెండితెర మీద కూడా చూసాం, సినిమాల్లో కూడా చూసాం.
కాబట్టి ఆ ఏఐ ఒక సముద్రంలో పడవ వెళ్ళాలంటే మనం సముద్రానికి షూటింగ్కి వెళ్ళక్కర్లేదు, ఒక స్టూడియోకి వెళ్తే చాలు, ఒక మంచి కెమెరా తీసుకొస్తే చాలు, నాలుగు మంచి లైట్లు తీసుకొస్తే చాలు.
ప్రేక్షకుల అభిరుచి కూడా మారిపోయింది.
అలా మారిపోయింది టెక్నాలజీ. మేము కూడా ఈ lamp సినిమాలో టెక్నాలజీని విపరీతంగా వాడాము. రండి, చూడండి, ఆనందించండి. మా విలన్ వచ్చారు, ఆయనతో మాట్లాడండి. రండి, మీరు టీ షర్ట్ వేసుకోండి,
థియేటర్లో స్టాంప్.
ఇది కూడా
మీడియా మీడియా మిత్రులందరికీ నా వందనాలు, అభివందనాలు. ఈ lamp సినిమా ఆ, వైవిధ్యమైన సినిమా అన్నమాట. ఇది సోషల్ ఫ్యాంటసీ అయినా కూడా ఇట్లు పెట్టు, ఇట్లు పెట్టు.
తలెత్తి మాట్లాడండి.
నా
ఎట్లా పెట్టాలి పెడతారా?
ఈ సినిమా సోషల్ ఫ్యాంటసీ అయినా కూడా ఇందులో ఒక చిత్ర విచిత్రమైన వైవిధ్యం ఉంది అనమాట. ఇందులో చేతపడి మాంత్రికుడు, భూత వైద్యుడు ఉన్నాడు అనమాట. భయంకరమైన డైలాగ్స్ ఉన్నాయి, ఆ భయపడేటువంటి డైలాగ్ సన్నివేశాలు ఉన్నాయి. ఆ ఆ పాత్ర నేనే నేనే చేశాను ఆ పాత్ర. ఆ మాయల్ పకీర్ మా ఫాదర్ తో ఒకసారి ఆ పాతాళ భైరవి సినిమా చూసాము ఇంట్లో. ఆ ఎస్వి రంగారావు పాత్ర అదే మైండ్ దృష్టిలో పెట్టుకొని ఆ పరకాయ ప్రవేశం చేసి ఆ యాక్టింగ్ చేశాను. అందులో నరబలి ఇస్తుంటాను అనమాట. ఒక డైలాగ్ చెప్పమంటావా?
చెప్పండి చెప్పండి,
నరబలి ఇస్తుంటానన్నమాట. ఇద్దరు మంది వస్తారన్నమాట. లోపలికి రావడమే మీ వంతు, బయటికి పంపించడం నా వంతు. బయటికి కాదురా పైకి. అలాగా భయంకరమైన సన్నివేశాలు, భయంకరమైన కాస్ట్యూమ్స్, భయంకరమైన ఆ ఫేషియల్ ఎక్స్ప్రెషన్స్ ఉంది. సోషల్ ఫ్యాంటసీ పిక్చర్ లో మాంత్రికుడు ఎలా వచ్చాడు, ఒక పౌరుడు నాగరికుడు చేతబడి మాంత్రికుడిగా మారడానికి కారణాలు ఏంటి అనే సస్పెన్స్ అన్నమాట. చేతబడి మాంత్రికుడు చేసేటువంటి అరాచకాలు ఏంటి, సిబిఐ ఇన్వెస్టిగేషన్ చేసింది, ఎలాంటి అరాచకాలు సస్పెన్స్ అన్నమాట. నమస్తే.
భయ్యా, నేను ఇప్పుడే ఈ lamp సినిమా ట్రైలర్ చూసా.
బావా lamp అంటాడేమో చూడు.
మరొక వారం రోజుల్లో ఈ సినిమా మనందరి ముందుకు రాబోతుంది. కాబట్టి ఈ lamp సినిమా ట్రైలర్ చూశాను భయ్యా. అబ్బా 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 ఉందా, ఆహా, అసలు యూత్ చూడాల్సిన సినిమా ఇది. యూత్కి ఏం కావాలో అది ఇందులో ఉంది.
అన్నా, ఈ సినిమాలో హీరో ఎవరన్నా?
అదో నీ వెనక ఉన్నాడు చూడు, నీ వెనక ఉన్నాడు చూడు, నీ వెనక ఉన్నాడు చూడు, నీ వెనక ఉన్నాడు చూడు.
పక్కన ఉన్నాడు వినోద్, వినోద్
ఆయన ఆయన చూస్తేనే నీకు షేక్ అయిపోతా, కళ్ళు చూస్తే జాగ్రత్త పడిపోతావు, అది మొక్కే కళ్ళు.
ఆయన హీరో.
కాబట్టి మన సారు వినోద్ గారు ఆయన ఎన్నో ఎన్నో ఎన్నెన్నో ఎన్నెన్నో సినిమాలు చేసి తీసి చూసి ఈ చిత్ర పరిశ్రమలో ఆయన చేసిన సేవలు ఎన్నెన్నో ఉన్నాయి. కాబట్టి ఇలాంటి వాళ్ళు ఎవరో ఒకరు అలాంటి వాళ్ళే ఆ ఏదో ఒకటి అంటాం అంటారు అన్నమాట, ఇది ఇది ఈ సినిమా ఏముందిలే అది ఇది అని. కానీ ఈ lamp సినిమా ఈ ట్రైలర్ చూసినాక నాకు ఒక ఒక నమ్మకం, ఒక బలం, ఒక కాన్ఫిడెన్స్, ఒక కండిషనల్ అన్ని ఏదన్నా అనుకో అన్ని నాకు కలిగాయి. అంటే ఏమర్థం, ఇది యూత్ చూడాల్సిన సినిమాని
ఇప్పుడు యూత్ కావాల్సిందంతా రొమాన్స్.
ఇందులో ఉంది. అంటే యూత్ కావాల్సిన ముందు ఫస్ట్ ఆఫ్ ఆల్ మెసేజ్ ఉంది, కామెడీ ఉంది, ఆపే కామెడీ ఉంది, మెసేజ్ ఉంది, రొమాన్స్, ఫైట్లు, సాంగ్స్.
అసలు ఏది ఇది?
హాలీవుడ్డే కాదు బాలీవుడ్డే కాదు, ఆ పక్క దేశంలో ఏమేమో ఉన్నాయి. పక్క దేశాలన్నిటికీ మించిన మించిన కెపాసిటీ ఉన్న సినిమా. ఇలాంటి సినిమా ఎవడన్నా తీయాలంటే దాదాపు ఐదు వందల కోట్లు వెయ్యి కోట్లు పెట్టి తీయాలి. అలాంటిది ఆయన ఆయనకున్న జ్ఞానంతో ఆయనకున్న టెక్నాలజీతో వాడి సినిమా ఎలాగైనా సరే ప్రజలకి అందించాలని, ప్రజలకి చేరాలని.
ఈయనే ఈయనే రాజశేఖర్ director.
చూడండి సార్, ఎందుకు సార్ ఎందుకు సార్ ఇలాంటి సినిమాలు మీరు సార్ దయచేసి తీయండి సార్ ఇలాంటివి.
కాదండి, ఇలాంటి సినిమాల కోసం పాపం గూగుల్లో అంతా
Stamp sir, stamp
అవును సార్, నేను గూగుల్ సార్, నేను అన్ని ఓటీటీలో
ఎదుగుతున్నారు. కాబట్టి నేను ఇలాంటి సినిమా
చూడండి, స్టాంపు.
చూస్తున్నా, అన్నింటిలో చూస్తున్నా, క్రోముల్లో చూసినా ఓటీటీలో చూసినా క్యాసెట్లు వేసుకోమని చూస్తున్నా, ఎతకుతున్నా, దొరకట్లే నాకు, దొరకలేదంతే.
సినిమా ఎట్లంటదో
కానీ ఇప్పుడు చూసిన తర్వాత ఈ రోజు దొరికేసింది నాకు. ఇన్ని రోజులు దొరకని సినిమా నా జీవితంలో ఈ రోజు నాకు దొరికింది అంటే ఏమని అర్థం? మీరు అందరూ ఒకసారి ఈ సినిమా చూస్తే, అవును, ఇన్ని రోజులు మీరు చిన్న చిన్న బొమ్మలు చూశారు కాబట్టి పెద్ద బొమ్మలు చూడండి, మీడియం బొమ్మ చూడండి.
అంతే.
అసలు బొమ్మ ఎలా ఉండాలి, అసలు బొమ్మ చూడాలంటే మనం ఎక్కడ పోవాలి? థియేటర్ పోవాలి. కాబట్టి ఒక్కసారి ఈ థియేటర్ రండి మీరు. ఈ lamp సినిమా, పైగా రాకేష్ మాస్టర్ గారు ఆ రాకేష్ మాస్టర్ గారి ఆఖరి సినిమా అంట, లాస్ట్ సినిమా అంట. పైగా ఆయన వచ్చి డైరెక్ట్ కొరియోగ్రాఫ్ చేసి ఆపేయి తెలుసు అందరికీ.
రాకేష్ మాస్టర్ ఈయనే.
మీరు చూడండి, ఇది ఉన్నాడు అడుగుతూ ఇదిగోండి, ఇది రాకేష్ మాస్టర్ ఇదిగో ఇక్కడ తెలుసు.
ఆయనే.
రాకేష్ మాస్టర్ అంటే ఈయన అని చెప్పలే, తెలుసు అందరికైనా. కాబట్టి ఏంటంటే వరల్డ్ వైడే కాదు ప్రపంచ వ్యాప్తంగా రాకేష్ మాస్టర్ గారు ఫేమస్ కాబట్టి ఆయన అభిమానులు, ఈ సినిమా చేసిన డైరెక్టర్ గారి అభిమానులు, ఈ సినిమాలో ఇద్దరు హీరోలు అంట, మెయిన్ హీరో ఆయన, ఇదో హీరో గారు ఆయన, హీరోయిన్లు కూడా ఇద్దరంట,
హీరోయిన్స్
ముగ్గురు
ఆ ముగ్గురంట. అది చూసా ఆ ఐటమ్ సాంగ్ అబ్బా అబ్బా ఏ
ఒక ఐటమ్ సాంగ్, ఐటమ్ సాంగ్ కొరుక్కు తినవయ్యా,
కొరుకు తినవయ్యా.
కొడుకు తినవే సాంగ్ అంటే అబ్బా అబ్బా ఇది ఇది ఇంతవరకు నాకు ఎంతో మందిని కొరకాలనే కోరిక.
మామూలుగా ఉండదు అది.